ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప 2 మాటే. ఎవరి నోట విన్నా పుష్ప 2 సినిమా గురించే వినిపిస్తుంది. డిసెంబర్ 5న రిలీజ్ కాబోతున్న ఈ సినిమా పెయిడ్ ప్రీమియర్ స్క్రీనింగ్ కి రెడీగా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా పుష్ప 2 మూవీకి పెరిగిన టికెట్ ధరలు సామాన్య ప్రేక్షకుడికి చుక్కలు చూపిస్తున్నాయి. ఇదివరకు ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాకు భారీగా టికెట్ రేట్లను పెంచడం అనేది చర్చనీయాంశంగా మారింది. దీని గురించి సినిమా పెద్దలు ఎవరు నోరు మెదపకపోయినా ఫ్యామిలీ అంతా కలిసి సినిమాను చూడాలనుకున్న సామాన్యుడు మాత్రం లబోదిబోమంటున్నాడు. ఇక మూవీ రిలీజ్ వేళ రామ్ గోపాల్ వర్మ పుష్ప 2 మూవీని ఇడ్లీతో పోలుస్తూ షాకింగ్ పోస్ట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆయన పుష్ప 2 సినిమా టికెట్ రేట్ల గురించి వర్మ చేసిన ట్వీట్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అందులో వర్మ షాకింగ్ కామెంట్స్ చేశారు. పుష్ప 2 విడుదల వేళ RGV shocking comments చేశారు. అవే సుబ్బారావు అనే ఒకడు ఒక ఇడ్లీ హోటల్ పెట్టి ప్లేట్ ఇడ్లీల ధరను 1000గా పెట్టాడు. సుబ్బారావు అంత ధర పెట్టడానికి కారణం వాడి ఇడ్లీలు మిగతా వాటి ఇడ్లీల కంటే చాలా గొప్పవని నమ్ముతున్నాడు. కానీ కస్టమర్కు సుబ్బారావు ఇడ్లీలు అంత వర్త్ అనిపించకపోతే వాడు సుబ్బారావు హోటల్కు వెళ్ళడు. దాంతో నష్టపోయేది సుబ్బారావు ఒక్కడే తప్ప ఇంకెవ్వరూ కాదు. సుబ్బారావు ఇడ్లీల ధర సామాన్య ప్రజల అందుబాటులో లేదని ఎవరైనా ఏడిస్తే అది 7 స్టార్ హోటల్ సామాన్యులకు అందుబాటులో లేదని ఏడ్చినంత వెర్రితనం. ఒకవేళ 7 స్టార్ హోటల్లో అంబియన్స్ మనం ధర చెల్లిస్తున్నామని వాదిస్తే పుష్ప 2 విషయంలో ఆ 7 స్టార్ క్వాలిటీ అనేది ఆ సినిమాయే. డెమోక్రటిక్ క్యాపిటలిజం అనేది క్లాస్ డిఫరెన్స్ మీదే పనిచేస్తుంది. అన్ని ప్రొడక్ట్స్ లాగే సినిమాలు కూడా లాభాల కోసమే నిర్మించబడతాయి, అంతేగాని ప్రజా సేవ కోసం కాదు. అప్పుడు లగ్జరీ కార్లపై, విలాసవంతమైన భవనాలపై, బ్రాండెడ్ బట్టలపై ఎలాంటి ఏడుపు ఏడవనోళ్ళు సినిమా టికెట్ ధరల మీద ఎందుకు ఏడుస్తున్నారు? ఎంటర్టైన్మెంట్ నిత్యావసరమా? ఇల్లు, తిండి, బట్టలు ఈ మూడింటి కన్నా ఎక్కువ అవసరమా? అలా అయితే ఈ మూడు నిత్యావసరాల ధరలు బ్రాండింగ్ ఉన్నప్పుడు ఆకాశాన్ని తాకుతుంటే ఆకాశం లాంటి పుష్ప 2 సినిమాకి ఇప్పుడు పెట్టిన రేట్లు కూడా తక్కువే. అలా అనుకొని వారు చూడడం మానేయొచ్చు, లేదా తర్వాత రేట్లు తగ్గాక చూసుకోవచ్చు కదా. మళ్ళీ సుబ్బారావు హోటల్ చైన్ విషయంకొస్తే ఇడ్లీ ధర ఇప్పటికే వర్కౌట్ అయిపోయింది. దానికి ప్రూఫ్ ఏమిటంటే సుబ్బారావు ఏ హోటల్లో కూడా కూర్చునే చోట దొరకడం లేదు, అన్ని సీట్లు బుక్ అయిపోయాయి అంటూ సుదీర్ఘ పోస్ట్ చేస్తారు రామ్ గోపాల్ వర్మ. ఇక వర్మ చేసిన ఈ పోస్ట్ రచ్చ రేపుతుంది. పుష్ప 2 సినిమాకు పెంచిన ఈ రేట్లు తక్కువే అంటున్నారు. వర్మ ఎవరిని టార్గెట్ చేశారనే విషయాన్ని పక్కన పెడితే సినిమా అనేది ఇప్పుడు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ లాంటిది. కుటుంబం కలిసి చూడాలని, ఎంటర్టైన్ అవ్వాలని ఆశపడతారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా పేరుతో ఇంతింత రేట్లు పెట్టి సామాన్యుడికి ఎంటర్టైన్మెంట్ చాలా కాస్ట్లీ గురు అనిపించేలా చేస్తున్నారు. ఇక ఎవరి వాదన ఎలా ఉన్నా సరే పుష్పరాజ్ క్రేజ్ కు రికార్డులు అయితే బద్దలవడం ఖాయమనిపిస్తుంది. ఒకవైపు మూవీ టికెట్ రేట్లు ఆకాశాన్ని తాకాయి అంటున్న అదే ప్రేక్షకులు మూవీని చూడడానికి మరింత ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తుండడం గమనార్హం. మరి ఈ టికెట్ రేట్ల వాదన ఎఫెక్ట్ సినిమాపై ఎంత మేరకు పడుతుందో తెలియాలంటే మూవీ రిలీజ్ అయ్యాక వచ్చే కలెక్షన్స్ ను బట్టి క్లారిటీ వస్తుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.